ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. దేవీ నవరాత్రుల్లో 5వ రోజు పూజా విధానం అనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. అలాగే అమ్మవారు శ్రీ మహాచండీ దేవిగా ఈరోజు మనందరికీ దర్శనమిస్తారు. అమ్మవారికి పులిహోర పెట్టుకోవచ్చు, పాయసన్నం పెట్టుకోవచ్చు అండి, ఎరుపు పువ్వులతో పూజ చేసుకోవచ్చు అండి. అయితే అమ్మవారికి పూజ విధానము నేను ఈరోజు ఎలా చేసుకున్నాను అనేది వీడియో చూడండి. అలాగే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అక్క ప్రతినిత్యము పూజలు చేసుకుంటున్నావు కదా, నువ్వు మధ్యాహ్నం నైట్ ఉపవాసం ఎలా ఉంటావు, ఒక్కసారి పెద్ద వీడియో చేసి చెప్పక్క అని అడుగుతున్నారండి. నేనైతే నేనేం తింటాను, నేను ఉపవాసం ఎలా ఉంటాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ప్లీజ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. అలాగే ఏదైనా నేను తప్పు చేస్తే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? సరే, నేను మార్నింగ్ లేచిన తర్వాత నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా ఇల్లు, ఆ తర్వాత ఇంటి గుమ్మం అంతా మాఫ్ పెట్టేసుకొని ముగ్గు పెట్టుకుంటానండి. ఆ తర్వాత స్నానంకి వెళ్ళిన తర్వాత నిత్య దీపారాధన అయితే తులసికోట దగ్గర ఇంట్లో జరిగిపోద్దండి. నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత లంచ్ బాక్సెస్ తయారు చేస్తానండి. ఈలోపు నిత్య దీపారాధన అంతా అయిపోయిన తర్వాత నాకు కొంచెం బీపీ షుగర్ ఉందండి. నేను పెద్ద కఠినముగా అయితే ఉపవాసం చేయనండి, ఎందుకంటే అమ్మవారికి అన్నీ తెలుసు. హెల్తీగా ఉంటే ఉపవాసం చేస్తే మంచిదేనండి. కొంచెం నాకు ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నేను కళ్ళు తిరగడం ఎక్కువసేపు అయిపోతుంది, 10:30 11 అయిపోద్ది కదండి మనం పూజ నుంచి లేచేసరికి. ఈలోపు మన ఇంట్లో పని కూడా చేసుకోవాలి కాబట్టి నేను కఠినముగా ఉపవాసం ఉండను. అమ్మవారికి ఒక్కసారి అమ్మ నా ఆరోగ్యం బాగుంటే నీకు చేస్తాను కదా, నాకు ఆరోగ్యం బాగాలేదు కదా, క్షమించమ్మా అనుకొని నేను ముందు రాగి జావ అయితే తాగేస్తానండి. మార్నింగ్ రాగి జావ అయినా సరే, లేదు అంటే వెజిటబుల్ జ్యూస్ అయినా సరే, ఏదైనా జ్యూస్ అయితే మార్నింగ్ తాగేసి ట్యాబ్లెట్స్ వేసుకుంటానండి. ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళకి నిత్య దీపారాధన అంతా అయిపోయిన తర్వాత చెప్తున్నానండి. ఇంట్లో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సెస్ అయిపోయిన తర్వాత ఈ లోపు నేను నిత్య దీపారాధన పెట్టేటప్పుడే శారీలో పెట్టేస్తానండి. ఆ తర్వాత శారీ అనేది మార్చేస్తానండి. శారీ మార్చేసిన తర్వాత నైటీ అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే లంచ్ బాక్సెస్ వండేటప్పుడు మనం అటు ఇటు మనము అది ఇది తెస్తాము, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి నిత్య దీపారాధన చేసేటప్పుడు చక్కగా చీర కట్టుకొని చక్కగా అలంకరించుకొని దీపారాధన చేసుకుంటాను. ఆ తర్వాత శారీ ఇప్పేసిన తర్వాత నేను నైటీ వేసుకుంటానండి. నైటీ వేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్లు, ఆ తర్వాత ఇంట్లో లంచ్ బాక్సెస్ అంతా అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత ప్రసాదము అమ్మవారికి వండేస్తానండి. నేను నిత్య దీపారాధన పాటే అమ్మవారికి నిత్య దీపారాధన అవుతున్నప్పుడే నేను ఒక పక్కన స్టవ్ పైన పులిహోర అయితే పులిహోర, దద్దోజనం అయితే దద్దోజనం పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే వేడి వేడిది అమ్మవారికి పెట్టకూడదు కదా. ముందే దీపారాధన అయిపోయిన తర్వాత నేను రాగి జావ చేసుకునేటప్పుడే అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టేస్తానండి. ఆ తర్వాత ఒక పక్కకు ఉంచేస్తాను. ఆ తర్వాత లంచ్ బాక్సెస్, టిఫిన్స్ ఇవన్నీ తయారు చేస్తానండి. చేసేసిన తర్వాత ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాలు చేతులు కడుక్కొని చక్కగా మళ్ళీ శారీ కట్టుకొని అప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తానండి.
మార్నింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం అనేది కంపల్సరిగా అశ్రద్ధ చేయకూడదండి. ఆ పానకం కొంచెం తాగుతాను. నాకు షుగర్ ఉన్నా సరే సరే ఆ పానకం అయితే కొంచెం తాగుతానండి. తక్కింది ఇంట్లో వాళ్ళకి ఇచ్చేస్తాను. పెసరపప్పు తింటాను. అలాగే అక్కడ ఉండే పులిహోర కానీ దద్దోజనం కానీ మధ్యాహ్నం తినేస్తానండి. అప్పటికి నాకు ఆకలిగా అనిపిస్తే చప్పటి అన్నం అంటే చప్పటి పప్పు అయితే వండేసుకుంటానండి. అన్నం కొంచెం పెట్టేసుకొని ఉల్లిపాయ అంటే ఉల్లి ఎల్లుల్లి వేయకుండా మనము కర్రీస్ అయితే వండుకోవచ్చండి. గ్రేవీగా వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అయితే మధ్యాహ్నం నాకు ఆకలిగా ఉంటే, లేదు అమ్మవారి దగ్గర ఉండే ఫ్రూట్స్ ప్రసాదాలు తినేసి ఒక్కొక్కసారి ఆకలేస్తుంటుందండి, ఒక్కొక్కసారి ఆకలిద్దండి. అలా ఉంటుందన్నమాట నా షెడ్యూలు. ఆ తర్వాత రాత్రికి మాత్రము అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకుంటాం కదా, అమ్మవారి దగ్గర ఉండే ప్రసాదం కానీ లేదంటే పాలు కానీ తాగేస్తాను. అలాగే మా ఇంట్లో ఎక్కువగా ప్రౌడ్స్ ఉంటాయండి, ప్రౌడ్స్ అయినా తినేస్తాను. ఇలా చేసుకోవచ్చండి. లేదు మేము ఆరోగ్యంగా ఉన్నాము అంటే మీరు ఏదో ఒక పూట మంచిగా అన్నం తిని 2 పూటలు ఉపవాసం ఉండండి. నేనైతే ఉండలేనండి, ఎందుకంటే నాకు కొంచెం షుగర్ బీపీ ఉంది కాబట్టి కళ్ళు తిరగడం ఇలా అవుతుంది కాబట్టి నేనైతే ఇలా సాత్విక ఆహారం కొంచెం కొంచెం ఫ్రూట్స్ కానీ కొంచెం లిక్విడ్స్ కానీ తీసుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నానండి. మీ అందరికీ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. అమ్మవారికి పులిహోర పెడతాం, అది కూడా కొంచెం తింటాను. ఆ తర్వాత దద్దోజనం ఇలా తింటూ ఉంటానండి. లేదు ఇంకా ఎక్కువ ఆకలేస్తే ఉల్లి ఎల్లుల్లి లేకుండా మనం ఏ కూర అయినా వండుకొని కొంచెం అన్నం పెట్టుకొని అమ్మవారికి మహానైవేద్యంగా సమర్పించి మధ్యాహ్నం అయితే నేను తింటూ ఉంటానండి. రాత్రికైతే కంపల్సరిగా ఇంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, మీకు స్తోమత ఉంది అంటే డ్రై ఫ్రూట్స్ కొనుక్కొని ఉంచుకోండి. ఆ డ్రై ఫ్రూట్స్ మనం తింటే అస్సలు ఆకలి వేయదండి. నేనైతే సాయంత్రం అయితే పాలు ఎక్కువగా తాగుతూ ఉంటానండి. డ్రై ఫ్రూట్స్ అంటే ప్రౌడ్స్ ఉంటాయండి మా ఇంట్లో, ఎప్పుడు కూడా నానబెట్టుకొని ఉంచుకుంటాను. ఒక పిడుగుడు ప్రౌడ్స్ పెట్టుకొని పాలు తాగుతానండి. నాకు అప్పటికే ఆకలి వేయదండి. ఇలా ఉందండి నా షెడ్యూల్ అనమాట. చాలామంది అడుగుతున్నారు ఉపవాసం ఎలా చేయాలనేది. అంతే, ఉల్లి ఎల్లుల్లి లేకుండా మీరు చక్కగా ఉపవాసము చెల్లించుకోవచ్చు. అంటే తినొచ్చు అనమాట. హెల్తీగా ఉన్న వాళ్ళకి, హెల్తీగా లేని వాళ్ళకి ఇప్పుడు నేను ఎలా ఫాలో అవుతున్నానో అలా ఫాలో అవ్వండి, పర్వాలేదు. అమ్మకి అన్నీ తెలుసు కదా, మనకి ఏమైనా హెల్తీగా ఉన్నామా, అమ్మకి ఇది హెల్తీగా ఉంటే అమ్మకి చేయగలం కదండి పూజ. హెల్తీగా లేకపోతేనే మనం ఇవన్నీ ముందుగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా నా షెడ్యూల్ ఉంటుంది ఫ్రెండ్స్. అడుగుతున్నారని చెప్పాను ఫ్రెండ్స్. ఇగోండి ఈరోజైతే అమ్మవారికి మనస్తృప్తిగా 5వ రోజు పూజ అయితే చేసుకున్నాను. మహాచండీ అష్టోత్తరాలు చదువుకున్నానండి. అలాగే లలిత సహస్రనామం, ఆ తర్వాత ఖడ్గమాల. నాకు ఎందుకంటే నిత్య దీపారాధన అంత అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాతే అమ్మ దగ్గర కూర్చొని మనస్తృప్తిగా పూజ చేసుకుంటానండి. హడావుడి ఏమీ చెయ్యనండి. ఇలాగే నేను షెడ్యూల్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆఫీస్కి సెలవులు ఉంటాయి కదండి, అలాంటప్పుడైతే నేను పూజ కంటిన్యూ చేసేస్తానండి. నిత్య దీపారాధనతో పాటే కంటిన్యూ చేసేస్తాను. ఆఫీస్కి గౌతమ్ వెళ్ళకపోయినా, ఇంట్లో వాళ్ళు వెళ్ళకపోయినా సరే ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
అయితే ఇగోండి ఇక్కడైతే నేను పూజ అంతా అయిపోయింది, హారతి అయితే ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ వెజిటబుల్ చూసి ఎలా చేశానో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి కొంచెం వాటర్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ ఎక్కువ వాటర్ అయితే వేయొద్దు, కొంచెం వాటర్ వేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి మార్నింగ్ అయితే నిత్య దీపారాధన పెట్టిన తర్వాత నేనైతే కంపల్సరిగా ఇలా జ్యూస్ అయితే తాగుతాను. ఎందుకంటే శక్తి అనేది రావాలి కదా. ఈ మధ్యనే నాకైతే షుగర్ అనేది అటాక్ అయిపోయిందండి. అందువల్ల మరి తప్పదు, కొన్ని కొన్ని మనం చేసుకోవాలి. కఠినంగా పూజ చేస్తేనే అమ్మ చూస్తుందని కాదండి, భక్తి ముఖ్యమండి. మన ఛానల్లో ఎక్కువగా ఆడంబరాలు ఏమీ ఉండవు, భక్తి ముఖ్యమండి. ఏదైనా సరే మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. వాళ్ళు అది చేశారు నేను అదే చెయ్యాలి, వాళ్ళు అలా ఉన్నారు నేను అదే చెయ్యాలని కాదు. మీకు ఎంత తోచితే అంతండి, అమ్మవారికి అన్నీ తెలుసు, ఓకేనా. ఇగోండి గ్రైండర్ అయితే చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇది ఫిల్టర్ చేసుకోవాలి. ప్రతి నిత్యం క్యారెట్, బీట్రూట్లో మనము జాంకాయ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఆ ఉసిరికాయలైనా వేసుకోవచ్చు అండి. చాలా చాలా మంచిదండి, చాలా హెల్తీగా ఉంటుంది. అసలు ఎక్కువసేపు మనకి ఆకలి అనేది పుట్టదనమాట ఇలా జ్యూస్ మనం తాగితే, ఓకేనా. ఇగోండి ఈ జ్యూస్ అయితే ఫిల్టర్ చేసుకుంటున్నానండి. చాలా చాలా మంచిదండి, ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇలా అయితే రెగ్యులర్గా నిత్య దీపారాధన పెట్టిన తర్వాత తింటూ ఉంటానండి, తాగుతూ ఉంటానండి.
వాళ్ళకి ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ కాలు చేతులు అన్నీ కడిగేసుకొని చక్కగా మళ్ళీ శారీ కట్టుకొని అమ్మవారి దగ్గర మనస్తృప్తిగా పూజ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సర్వేజన సుఖినో భవంతు.